నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. వివిధ సంక్షేమ పథకాలకు భారీగా నిధులు విడుదల చేసిన తెలంగాణ ప్రభుత్వం సన్న బియ్యం బోనస్ చెల్లింపుతో పాటు మహాలక్ష్మి గ్యాస్ సిలిండర్ పథకం, మైనారిటీ సంక్షేమ శాఖలకు కలిపి మొత్తం నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సన్న వడ్ల బోనస్ చెల్లింపు కోసం అత్యధికంగా రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించారు. మహాలక్ష్మి ఎల్‌పీజీ పథకానికి అరవై కోట్ల రూపాయలు కేటాయించారు. మిగిలిన రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు మైనారిటీ విద్య, ఉపాధి, ఆర్థిక సహాయం వంటి సంక్షేమ పథకాలకు విడుదల చేయనుంది. హైదరాబాద్లో జరిగిన ఫార్ములా ఈ రేస్లో భారీ అవినీతి జరిగిందని ఏసీబీ తుది నివేదిక సంచలనం రేపుతుంది. రేస్ నిర్వహించాలనే నిర్ణయం పూర్తిగా కేటీఆర్ సొంతంగానే తీసుకున్నట్లు, ముఖ్యమంత్రి ఆర్థిక శాఖలకు ముందస్తు సమాచారం ఇవ్వలేదని నివేదిక స్పష్టం చేసింది. రేస్ ప్రమోటర్ గా ఉన్న S Next Gens company tripartite agreement కు ముందే బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రోలర్ బాండ్స్ ద్వారా నలభై నాలుగు కోట్ల రూపాయలు చెల్లించిందని ఏసీబీ తేల్చింది. గవర్నర్ సమ్మతి లేకుండా, ఆర్థిక శాఖ అనుమతులు లేకుండానే కాంట్రాక్టులు ఇచ్చినట్లు కూడా బయటపెట్టింది. ఈ కేసులో కేటీఆర్ ను ఏవన్ గా, అలాగే పలువురిపై ఏసీబీ కేసు నమోదు చేసినట్లు సమాచారం. పుట్టపర్తిలో జరిగిన సత్యసాయి శత జయంతి వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేక అతిథులుగా పాల్గొన్నారు. మానవ సేవే మాధవ సేవ అనే బాబా బోధనలు ఎప్పటికీ సమాజానికి దారి చూపుతాయని రాష్ట్రపతి పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ సత్యసాయి సేవ కార్యక్రమాలు ప్రపంచానికి ఆదర్శమని, నూట నలభై దేశాల్లో లక్షలాది వాలంటీర్లతో ట్రస్ట్ చేస్తున్న సేవలు అద్భుతమని కొనియాడారు. ఈ సందర్భంగా సత్యసాయి ట్రైబల్ ఉమెన్ హెల్త్ కేర్ ప్రోగ్రాంను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అలాగే సీఎం చంద్రబాబు నాయుడు కలిసి ప్రారంభించారు. తిరుమల లడ్డు కల్తీ నెయ్యి కేసులో సుబ్బారెడ్డి ఇప్పుడు పూర్తిగా అప్పన్నను బలి చేసి బయటపడే ప్లాన్లోకి వెళ్లారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఏపీ భవన్లో ప్రత్యేక లైజన్ ఆఫీసర్గా పెట్టి కల్తీ నెయ్యి సరఫరాదారుల నుంచి వసూలు అప్పన్న ద్వారానే జరిగాయని సిట్ గుర్తించిన తర్వాత ఇప్పుడు అతనికి ఇచ్చిన డబ్బులకు నాకు సంబంధం లేదని సుబ్బారెడ్డి చెప్పడం మరింత అనుమానానికి దారితీస్తుంది. అప్పన్న లాంటి చిన్న ఉద్యోగి ఒంటరిగా ఇంత పెద్ద స్కామ్లో ఎలా దూకాడు? ఎవరి ఆదేశాలతో పనిచేశాడు? ఇప్పుడు దొరికిపోయిన తర్వాత ఆరోపణ మొత్తం అప్పన్నపై నెట్టడం సుబ్బారెడ్డి ప్లాన్ స్పష్టంగా కనిపిస్తుందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పీస్ ప్లాన్ను జెలెన్స్కీ ఒప్పుకోవాల్సిందే అని ట్రంప్ వెల్లడించారు. రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించాలనే తన ప్రతిపాదన శాంతిని నెలకొల్పేందుకు మార్గమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. పీస్ ప్లాన్ను జెలెన్స్కీ ఏదో ఒక సమయంలో అంగీకరించాల్సిందే అని చెప్పారు. యుద్ధం సిగ్గుచేటు, ఎప్పుడు జరగకూడదు. నేను అధికారంలో ఉండుంటే యుద్ధం మొదలయ్యేదే కాదు. గత నెలలో రెండు వైపులా ఇరవై ఐదు వేల మంది సైనికులను కోల్పోయారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఇలాంటిది ఎప్పుడూ చూడలేదని ఆయన స్పష్టం చేశారు.